సొంత ఇల్లు మీ కలనా? ఏది బెస్ట్ కన్స్ట్రక్షన్ కంపెనీ అని ఆలోచిస్తున్నారా? ఇంకెందుకు మరి ఆలస్యం, చలో SKT కన్స్ట్రక్షన్ వారిని సంప్రదించండి. ఇక ప్రధానంగా కొత్తగూడెం, పాల్వంచ, ఖమ్మం మరియు విజయవాడ ప్రాంతంలో సెటిల్ కావాలనుకుంటున్నారా? ఎంతో మంది ఆ ప్రాంతాల్లో కేటీపీఎస్ ఉద్యోగం కానీ, లేదా సింగరేణి కానీ, లేదా ఐటీసీ సారపాకలో చేసినటువంటి కంపెనీలలో ఎన్నో సంవత్సరాలుగా ఆ యొక్క ప్రాంతానికి మమేకమై ఇక రిటైర్ అయి మిగతా శేష జీవితాన్ని కూడా అక్కడే గడపాలనుకుంటున్నారా? అయితే నూతన టెక్నాలజీ తోటి SKT కన్స్ట్రక్షన్ వారు రీజనబుల్ రేట్స్ తోటి కన్స్ట్రక్షన్ అక్కడ ఫ్లాట్స్ నిర్మిస్తూ ఉన్నారు. మరి అక్కడ కస్టమర్ల మాట చెప్తా ఉంది. సొంతగా ఇల్లు కావాలి అనుకునే వారు SKT వారిని సంప్రదించండి. ఎటువంటి ఆలోచన లేకుండా పూర్తి నమ్మకం SKT కన్స్ట్రక్షన్ మీద పెట్టవచ్చు అనేటటువంటి మాటలు అక్కడి నుంచి వెళ్ళి మనకి వినపడతా ఉన్నాయి. ఇక ప్రధానంగా ప్రధానంగా SKT కన్స్ట్రక్షన్ వారు నాణ్యతలో రాజీ లేకుండా మీకు ఎటువంటి ఫేస్ కావాలన్నా చిన్నపిల్లల ప్లే గ్రౌండ్స్ కానీ, లేదా ఓల్డ్ ఏజ్లో ఉన్నవారు వాకింగ్ చేసుకునేటటువంటి పరిసర ప్రాంతాలతో పాటు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంతో మంచి టెంపుల్ అట్మాస్ఫియర్ తోటి, పార్కింగ్ స్థలంతో, అధునాతన టెక్నాలజీ తోటి నిర్మిస్తున్నటువంటి SKT కన్స్ట్రక్షన్ వారిని సంప్రదించండి. All in one master plans తోటి మీకు ఏ ఫేస్ లో కావాలన్నా కూడా అనుకూలమైనటువంటి వాతావరణంలో SKT కన్స్ట్రక్షన్ వారు నిర్మించడం మనం చూస్తా ఉన్నాం. టూ బిహెచ్కే మరియు త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ ను అతి నూతనంగా నూతన టెక్నాలజీతో నిర్మించి పార్కింగ్ విషయంలో కానీ, లేకపోతే చిల్డ్రన్స్ స్పోర్ట్స్ విషయంలో కానీ, లేకపోతే టెంపుల్ వ్యూ విషయంలో కానీ, లేదా అక్కడ స్విమ్మింగ్ పూల్ విషయంలో కానీ, ఎటువంటి విషయంలో కూడా రాజీ పడకుండా అన్నీ ఒకే చోట ఉండేటట్టు, మరిగా ప్రజలకు అత్యంత రేట్ రీజనబుల్ గా చేరువలో ఉండేటట్టు కూడా SKT కన్స్ట్రక్షన్ నిర్మించడం మనం చూస్తా ఉన్నాం. ఇక ప్రధానంగా చూసుకున్నట్టయితే మీకు సౌత్ లో కానీ, వెస్ట్ లో కానీ, ఈస్ట్ లో కానీ, లేకపోతే నార్త్ లో కానీ ఏ వ్యూలో అయినా సరే మీకు అనుకూలమైనటువంటి పరిస్థితిని అక్కడ కన్స్ట్రక్షన్ చేయడం మాస్టర్ ప్లాన్ తో మనకి ఇక కనపడతా ఉన్నది. ఇది చూసుకున్నట్టయితే మనకి నైట్ వ్యూ నైట్ వ్యూ కనపడతా ఉన్నది. ఇక పాల్వంచ కొత్తగూడెంలో స్థిరపడాలి, ఇక్కడే ఉద్యోగాలు చేశాం, ఈ యొక్క ప్రాంతానికి అలవాటు పడ్డామన్న వారు మాత్రానికి ఎటువంటి సందేహం లేకుండా SKT కన్స్ట్రక్షన్ ను సంప్రదించవచ్చు అనేటటువంటి అంశం కూడా మనకి ఇక్కడ ఇక కనపడతా ఉన్నది. ఇగో ఇవన్నీ కూడా ప్లాన్స్ వ్యూ మనకి కనిపిస్తా ఉన్నది. ఐసోమెట్రిక్ వ్యూ, ఐసోమెట్రిక్ వ్యూస్ తోటి మీకు ఏ వ్యూ అయినా సరే ఏ వ్యూ అయినా సరే మీకు ఆహ్లాదకరమైనటువంటి తర్వాత వాతావరణం ఉండేటటువంటి ఏర్పాట్లు కూడా అక్కడ కనపడతా ఉన్నది.
రైట్గా మీరు చూసుకోండి, ఇక్కడ ఎటువంటి పిల్లలందరికీ కూడా చిల్డ్రన్స్కి స్పోర్ట్స్ కానీ, లేకపోతే అక్కడ ప్లే గ్రౌండ్స్ కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, లైబ్రరీ కానీ, ఇక మిగతా అనుకూలమైనటువంటి వాకింగ్ లేదా జాగింగ్, ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉండేదానికి, వారి శేష జీవితం గడిపేదానికి కూడా అనుకూలంగా ఆ యొక్క ప్రాంతాల్లో ఎస్కేటి కన్స్ట్రక్షన్ వారు నిర్మిస్తా ఉన్నారు అనేది మనకి ఇక్కడ కనబడతా ఉంది. క్లబ్ హౌస్ కూడా మనకు కనపడుతున్నది. Club house with sports arena, outdoor games and activities, ఇక ఎమ్యూనిటీస్ బ్లాక్, ఇండోర్ గేమ్స్ అన్నిటితో కూడా ఒకే దగ్గర ఉండేటట్టు ప్లాన్ చేస్తూ కూడా ఎస్కేటి కన్స్ట్రక్షన్ అక్కడ నిర్మిస్తున్నటువంటి, మరి దానికి సంబంధించినటువంటి ఏరియా ఎక్కడైతే ఆ మ్యాప్ ఉంటుందో ఆ మ్యాప్ ద్వారా కూడా మనకి కనపడతా ఉంది. S K T Sai Grandeur, S K T Sai Grandeur two ఏరియాలు పాల్వంచ మరియు ప్రధానంగా కొత్తగూడెంలో కూడా నిర్మిస్తా ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, సంప్రదించండి ఎస్కేటీని. మీ సొంత ఇంటి కల ఏదైతే ఉందో అది సాకారం చేసుకోండి.